ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ ఒకటి చెప్తున్నాయి, కేసీఆర్ కేసీఆర్ మీద ఒక ఆరోపణ చేస్తున్నాయి. ఇక్కడ మొన్న జరిగినటువంటి బస్సు యాత్రలో భాగంగా ఖమ్మం జిల్లాలో ఖమ్మం జిల్లాలో ఎంపీ అభ్యర్థిని, బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిని గెలిపి కనుక గెలిపించుకుంటే రాష్ట్ర కేంద్ర ప్రభు కేంద్రంలో మంత్రి పదవి ఇప్పిస్తామని కేసీఆర్ అన్నారు. దానికి కౌంటర్గా ఎట్లా ఇప్పిస్తారు, మీరు అధికారంలోకి పది సీట్లు పట్టుకొని పన్నెండు సీట్లు పట్టుకొని ఎట్లా వస్తారు అంటున్నారు. ఎట్లా వస్తారు అంటే ఇప్పుడు రేపు ఏంటంటే జాతీయ పార్టీలనే ప్రజలు నమ్ముతారని మీరు ఎప్పటికీ అనుకోకండి. బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా రెండింటిని నమ్మరు. ఈసారి ప్రాంతీయ పార్టీలకే ఎక్కువ ఆదరణ ఉన్నది కాబట్టి కర్ణాటక చూసుకున్నా, తమిళనాడు చూసుకున్నా, కేరళ చూసుకున్నా, మహారాష్ట్ర చూసుకున్నా, ఇటంతా ఒక ప్రాంతీయ పార్టీలు అన్నీ కలిపి ఒక సమిష్టిగా ఒక సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. దీంట్లో ప్రధానంగా చూసుకుంటే ముఖ్యమంత్రి మెయిన్ రోల్ వహిస్తున్నాడని మనకు ఒక క్లారిటీ అయితే వస్తుంది అక్కడ చూసుకున్నట్టయితే. సో రేపు రోజున అందరు కలిస్తే ఖచ్చితంగా ఆ మూడు వందల నాలుగు వందల సీట్లు కాకుండా వీళ్ళు కూడా ఒక తయారై ఒక విధంగా అందరు కలిసి పోయే ఒక ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేసే ఛాన్స్ ఉన్నది. సో తెలంగాణ ప్రజలారా ఆలోచించండి. ప్రాంతీయ పార్టీలైన తెలంగాణ చెందిన బీఆర్ఎస్ పార్టీని పదిహేడుకు పదిహేడు స్థానాల్లో గెలిపించుకుంటే రేపు దేశంలో మనం తెలంగాణ అంటే చాటి చెప్పే విధంగా కేసీఆర్ అయితే ఖచ్చితంగా తయారు చేస్తారు.